ఖద్దరు బట్ట వేసుకున్న ప్రతివాడు రాజకీయ నాయకుడు కాదు. అమ్మ అని పిలిచిన ప్రతి వాళ్ళు నీకు పిల్లలు గారు బిడ్డ నా బిడ్డలో,
ఇక పిల్లలు కాదు బిడ్డ నా బిడ్డలు.
నువ్వు తల్లి వల్ల కాదు బిడ్డ ఓ మాయిలా,
రామ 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 రామ.
ఇక వద్దు వద్దు కన్న బిడ్డ ఓ మాయిలో,
ఇగో వద్దు వద్దు కన్న బిడ్డ ఓ మాయలో,
ఇక ఆ బుద్ధి మానుకోవే నా బిడ్డరా.
ఇక బుద్ధి మాడుకోవే నా బిడ్డలు.
రేపటి దినమందు పిల్లగాలను బడికి బంధు పెట్టి తెల్లారితే నాగుల చవితి పండుగ ఉన్నది. ఊళ్ళో అందరూ పుట్టల పాలు పోస్తారు.
ఆ
అవును, ఊరవతలు ఉన్నది నాయన పాలపుల్ల సవుళ్ళల్లా పాడుబడ్డ గొద్ద కొట్ట ఉన్నది. కొట్టముల విరుపాలకు పోసి ఉన్నది.
ఆ
అన్న పన్నెండు కానాల పుట్టున్నది.
ఆ
పుట్టకాడికి తీసుకుపోయి ఆ కొట్టములో అగ్గికి అగ్గి తీసి నిరుపు మిరపవారు కూటు పెట్టి రెండు తలుపులు పెట్టేస్తాను.
ఆ ఆ ఆ
తుమ్మలేక దగ్గలేక అనలే సత్తరు.
ఆ
నీ మొగరికి ఇక నువ్వే పెళ్ళాని అయితే నీకు పుట్టినోళ్ళు రాజ్యం వెళ్తారు.
ఆ
పరాయి పిల్లకు గాజులు పెడితే పైకం చేత పరాయి పోరగాను నీ పిల్లలు అవుతారా?
కారు ఏంది
సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద ఏమైకో పుట్టినోళ్ళు నువ్వు ఎత్తుకొని ముద్దాడితే ఏమున్నదే?
ఆ
కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, గాలు నీ పిల్లలు అవుతారా? పిసముండా ఆడేం చేస్తాడు?
కూకుంటా అంటే రాదు నన్నట్లే
రాజు గుమ్మడికాయ గూదు, ఇంటికేసిన జాదు, ఆడిదాని చేతికి గాజు.
అబ్బర కొడుకు
ఈ బిడ్డ నేను చెప్పినట్టు చెయ్యవా అని తల్లి బిడ్డ లేకమైండ్రు.
ఇక నువ్వు ఉన్నాక నాకేంది?
వాళ్ళ ఈ మూతులు కలిసిన ముచ్చట్లు, చేతులు కలిసిన సప్పట్లు, పాపకారి ఉండరు బట్టకారి ఉండరు నాయన. తెల్లవారినాక మా బడికి పోతామన్న వల్లే ఇలా ఓకు బిడ్డ, ఇలా నాగుల చవితి పుట్టల పాలు పోయాలే. ఏ పూర్వ జన్మలో ఏ పాపం చేసిందో మీ ఎవరు పాముట్టి సచ్చింది. తరతరాలకు పాము అటువంటి ఒక్క మీ జోలికి రావద్దంటే పాము పగ తీరన్నంటే పుట్టల పాలు వస్తాము. ఇలా మీరు ఒక్క పొద్దు ఉండాలని పిలగళ్ళకు తానం పోసి కొత్త బట్టలు కట్టించి అరిటాకు డొల్ల కుట్టిండ్రు. ఆవు పాలు పట్టుకున్నారు, కోడిగుడ్డు పట్టుకున్నారు, పసుపు కుంకుమ పచ్చగజ్జ పలారం పట్టుకొని ఇద్దరు విలగళ్ళ తీసుకొని పుట్ట కాడికి పోదామని తల్లి బిడ్డలు భోగం వాళ్ళు. తమ్ముడు అటు అన్న రక్తకల మారాలు చెల్లె అటువంటి ఒక్క పుష్పలతను తీసుకొని పుట్టకాడికి ఎట్లా పోతున్నారు? ఓ రామ రామ. దాని కుడి భుజం మీద కడవ, దాని కుట్టపు రైకల మెరియా, అది రమ్మంటారా తెలియ, దాని పేరే సారంగ దరియా.
దాని కుడి భుజం మీద కడవా, దాని పుస్తక రేఖలు మెరియా, అది రమ్మంటే రాదుర చెరియా, దాని పేరే సారంగ దరియా.
దాని ఎడమ భుజం మీద
అబ్బబ్బా.
దాని ఎడమ భుజం మీద కడవ, దాని ఎజంట రైకల మెరియా, అది రమ్మంటారా తెలియ, దాని పేరే సారంగ దరియా.
మెరియా మెరియా దరియా దాని ఎడమ భుజం మీద కడవా, దాని ఎడమ రేఖలు మెరియా, రమ్మంటే రాదుర చెరియా, దాని పేరే సారంగ దరియా.
దాని ముక్కున ముత్యాల గొలక, అది ముసిముసి నవ్వుల చిలుక, అది రమ్మంటే రాదుర తెలియ, దాని పేరే సారంగదరియా.
దాని కుడి భుజం మీద కడవా, దాని పుస్తక రేఖలు మెరియా, అది రమ్మంటే రాదుర తెలియా, దాని పేరే సారంగ దరియా.
దాని ఇంటి ముంగట ఆప ఆప కింద ఒక పాప, అది రమ్మంటే రాదుర తెలియ, దాని పేరే సరంగధరియా,
దాని ఇంటి ముందర ఒక యాప, దాని యాప కింద ఒక పాప, అది రమ్మంటే రాదుర తెలియా, దాని పేరే సారంగ దరియా.
దాని పేరే సరంగధరియా,
దాని పేరే సారంగ దరియా,
దాని పేరే సరంగధరియా.
దాని పేరే సారంగ దరియా.
ఈ ప్రకారంగా ఆడుకుంటా పాడుకుంటా ఇద్దరు విలగల్ల తీసుకొని ఊరవతల పసల కొట్టవు కాడికి
ఆ
చేరవచ్చిండ్రు.
ఆ
కొట్టవు తలుపులు తీసిండ్రు.
ఆ
ఓ బందుకు మిరపవారు కుప్ప పోసి ఉన్నది, ఓ బందుకే పుట్టున్నది.
ఆ ఆ ఆ ఆ ఆ
పుట్ట నలికిండ్రు, ముగ్గులు వేసిండ్రు, పసుపు కుంకుమ వేసిండ్రు. అరిటాకుడోళ్ళ ఆవు పాలు పోసి పసుపు కుంకుమ వేసి పాలకాయ కొట్టి, బిడ్డ పుష్పలత, కొడక రత్నకల మహారాజా, ఏ పాపము చేసిందో మీ ఎవరు పాంగుట్టి చచ్చిపోయింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
తరతరాలకు నాగన్న మీ జోలికి రావద్దు.
ఆ
పాము పగ పన్నెండు, మనిషి పగ నూరెండు, నాగన్న మీ జోలికి రావద్దని పదేళ్ల పబ్బది పట్టుకొని రెండు కళ్ళు మూసుకొని బోర్ర బొక్కల వంటి సాష్టాగ దండం పెట్టువనంగా ఇద్దరు విలగళ్ళు పదేళ్ల పబ్బది పట్టుకొని నాగన్నకెట్ల మొక్కుతున్నారు, ఏ విధంగా వేడుకుంటున్నారు.
ఆ ఆ ఆ ఏయ్
వన్నెలాడివి నాగరాజా, బలి చిన్నలాడివి నాగరాజా,
అయ్యో వందలాడే నాగరాజా,
నాగేంద్ర
భలే చిన్నలాడే నాగరాజా,
నీతో ఒక జిట్టాడు నీ పడిగ మొంటాడు,
నీతో ఒక చిట్టడు నీ పరిగముంటాడు,
నీతో ఒక జిట్టాడు నీ పడిగ మొంటాడు,
నీతో ఒక చిట్టడు నీ పరిగముంటాడు.
ఏ పుట్టలు నౌరనాగా మమ్ము ఎల్లి దీవించవురనాగా.
అయ్యో వందలాడే నాగరాజా, భలే చిన్నలాడే నాగరాజా,
అయ్యో చుట్టూ దొన్న సేను నడవనాగుల పుట్ట,
చుట్టూ సేను నడవనాగుల పుట్ట,
చుట్టూ దొన్న సేను నడవనాగుల పుట్ట,
చుట్టూ దొన్న సేను నడవనాగుల పుట్ట.
ఏ పుట్టలున్నవురనాగా మమ్ములెల్లి దీవించవురనాగా.
అయ్యో వందలాడే నాగరాజా, భలే చిన్నలాడే నాగరాజా,
అయ్యో ఈ పున ఇరువాయి మచ్చాల గలవాడ,
ఈ పున ఇరవై మచ్చాలు గలవాడ,
నడవాన నలుపాయి మచ్చాల గలవాడ,
నలుపై నలభై నష్టాలు గలవాడ.
మచ్చ మచ్చకు నీకు నాగా ఇక మంత్రాలు చేశారు నాగా.
అయ్యో వందలాడే నాగరాజా, భలే చిన్నలాడే నాగరాజా,
నాగరాజ ఎక్కడున్న తండ్రి అని ఇద్దరు పిల్లగండ్లు నాయన రెండు గంటలు మూసుకొని బోర్ర బొక్కలు అన్ని ఎప్పుడైతే దండం పెడుతున్నారో సమయ సమయం ఇదే సమయం అనుకోని పాపకారి ఉండలు కరసాయిగా చేసుకొని పుట్టెడు మిరప వరకు నాయన్ని అగ్గంటు పెట్టిండ్రు. రెండు తలుపులు పెట్టిండ్రు. ఊపితే ఊగది ఉక్కొల్ల దర్వాజ కదిలిస్తే కదిలి కంచుకోర దర్వాజ కుక్కు గొల్లాను సిక్కు తాళాలు పెట్టి ఇక భోగమల్లు వెళ్ళిపాయే రామరామో.
భోగవల్లి వెళ్ళిపాయ రామ రాము.
మిరప వరకు అగ్గంటు పెట్టే వారికల్లా అనేకమైనటువంటి కూటులు ఎత్తండి. కొట్టవంత నాయన పొగ రగులుకుంటున్నది. కొట్టము లోపల ఉన్నటువంటి పొగ చూసినా పుట్టలకు పోతున్నది. పుట్ట లోపలున్నాడు ఏలు దొడ్డు పొడుగు నల్ల నాగన్న. పొగ భరించలేక ఇప్పటికి గాని అప్పటికి గాని అగ్గికూటు పెట్టే కాడ పాములుండయి. అది బుస్సు బుస్సు రో బుస్సు అన్నది.
బుసు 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 మన్నాది.
బుస్సు బుస్సు అని బుసలు కొట్టుకుంటా కొట్టమంతా తిరుగుతుంది గాని అటువంటి ఒక్కదానికి దాడ దొరుకుతలేదు. కళ్ళల్లో పొగ వచ్చింది, కళ్ళు కనిపిస్తలేవు. అన్న రక్త కలమారావు అటువంటి ఒక్క చెల్లె పుష్పలత దేవి తుమ్మలేక దగ్గలేక ఓ దేవుడు
ఆ తుమ్మలేక దగ్గలేక ఓ దేవుడు,
తుమ్మలేక దగ్గలేక ఓ దేవుడా
వల్ల వల్ల పిల్లలాట ఆ పిల్లలు
వల్ల వల్ల పిల్లలు అట పిల్లలు
ఎవరా తేరుతున్నారమ్మా నారాయణ.
వాళ్ళ చేరుతున్నారమ్మ నారాయణ.
నా తల్లి రావు కన్న తల్లి నా తల్లిరా, నా తల్లి రావు నీలవాతి నీలవాతి
నా తల్లిరావు కన్న తల్లి నా తల్లిరా, తల్లిరావు నీలవాతి నీలవాతి,
మమ్మల్ని ఎందుకని కన్నవే నాయన.
మమ్మల్ని ఎందుకాని కన్నవేమో మాయనా,
నీ కరణు గంగొడ్డు నిండా నా తల్లిరా,
కన్నడు గంగొడ్డు నిండా నా తల్లిరా,
ఇక మేము పుట్టిన నాడు నా తల్లిరా,
మేము పుట్టిన నాడు నా తల్లిరా,
ఇక బొడ్డు కోస కన్నుతోని నా తల్లిరో,
బొడ్డు కోస కొడలతోటి నా తల్లిరో,
మా బొండిగారు కోసినాను నా తల్లిరా,
మా బొండిగారు పోసినాను నా తల్లిరా,
మా కట్ట వల్ల తప్పునేమో నాయనో.
ఈ కట్ట వల్ల తప్పులేమో అమ్మాయిలో.
ఇద్దరు పిలగండ్లు గలగల గలగల కన్నీరు తీసిండ్రు. అన్నగాని రెక్క చెల్లె పట్టుకొని చెల్లె రెక్క అన్నగాని పట్టుకున్నారు. కళ్ళు కనిపిస్తలేవు, కళ్ళల్లో పొగదొచ్చింది.
ఆ
దర్వాజ కాడికచ్చి తలుపులు దొబ్బితే ముక్కు గొల్లాలు చిక్కు తాళాలు వేసిపోయినరు కాబట్టి తలుపులు అత్తలేవు.
ఆ
అయ్యో ఆ దర్వాజ కాడ అన్నగాడు చెల్లె పడిపోయి ఉన్నారు.
ఆ
ఆగో అటువంటి నోరు తెరుచుకొని ఎప్పుడైతే పుష్పలత పడిపోయి ఉన్నదో అటువంటి ఒక పుష్పలతకు నోటిగుంట మాట లేదు, కంటిగుంట చూపు లేదు.
ఆ
పుట్టలున్న నాగన్న బయటికి వచ్చిండు, కళ్ళల్ల పొగ వచ్చింది. నాగన్నకు తోవ దొరకక ఇదేదో నెర్రె పొక్కనుకొని పుష్పలత నోట్లకెళ్ళి పోయి ఆ కడుపు లోపల సుట్ట చుట్టుకొని పన్నది పాపకారి పాము.
ఆ
కొంతమంది అనుకుంటారు తెలిసి తెలవక మనిషి కడుపులో పాములు ఉంటాయా, ఎక్కడన్నా పాము బతుకుద్దా అంటారు. బతుకుతుంది. చిన్న పోరగాళ్ళు కొంతమంది మట్టి తింటారు చూడు, మట్టి తింటే నట్టలు బలిచి పోరగాళ్ళు దొడ్డిపోతే ఇంత పొడుగు నట్టలు పడతాయి.
ఏ లొల్లి
మరి అయ్యెత్త బతుకుతున్నాయి, బతుకుతలే ఇంత పొడుగు నట్టలు పడతాయి. ఆ పాము కడుపు లోపల ఉండి సుట్ట చుట్టుకొని పన్నది. ఇక్కడ సంగతి ఇక్కడ ఉండంగా తెల్ల తెల్ల వారరా తెల్ల
తెల్ల తెల్ల వారనా తెల్ల కోలు ముందనా,
కారు ఊసరా కడలు తెల్లవారినా.
ఆరు గొర్రెలు ఊసినా కడుపు తెల్లవారినా.
ఆరు గోళ్ళు ఊసినాయి కడలు తెల్లారినాయి, ఊరగోళ్ళు ఊసినాయి ఊరు తెల్లారినాయి.
ఆ
పరపదలల్లారి బొమ్మనాలు రకంగా ఇద్దరు భోగం ఏమనుకున్నారు, నేను కొట్టముల తోలి అచ్చి నీకు అటువంటి యొక్క మీరు కూటు పెట్టి వచ్చినాము. వాళ్ళు సత్యంద్ర బతికింద్ర చూస్తామని కొట్టం కాడికి వచ్చి తలుపు తీసే వారికల్లా దర్వాజ కాడ ఇద్దరు విలగాళ్ళు పడిపోయి ఉన్నారు.
ఆ
ఇల్లు సత్యంద్ర బతికింద్ర అని భోగం సుగుణమ్మ మూతికాడ చేయబెట్టే వారికల్లా ముసపోతున్నారు.
ఆ
నోటికుంట మాట లేదు, కంటికుంట చూపు లేదు.
ఆ ఏయ్ ఏయ్
పుష్పలతను బాగా చూస్తే పాము కడుపులు ఉన్నది కదా, ఇంత ఎత్తు కడుపు ఉన్నది.
ఆ ఆ ఓ ఆ
సరే బిడ్డ, ఇదే సమయం అన్న చెల్లెలు కలిసి బడికి పోతామా అని చెప్పి బజారు తిరిగి గొడ్డ కొట్టముల ఠికాన పెట్టి చెల్లెగాడు అన్న కడుపు చేసి అని ఇలా తండ్రికి చెప్పి తండ్రి చేతనే అటువంటి ఒక ఇలా తలకాయలు కోపిస్తే ఇక మనమే రాజ్యం ఏలుకోవచ్చు.
అరే ఆ ఆ
ఏలు చూపించిన వాళ్ళు లేడు, ఎంట వాడు వచ్చిన వాళ్ళు లేడు,
ఆ
ఎల్లమ్మ గుడి వెనక
నిన్ను అడుగులు గుంజేటోళ్ళు లేరు.
తల్లి బిడ్డ గట్ట అనుకుంటా.
చెల్లె తల్లి బిడ్డలు ఏకమైన వాళ్ళ ఈ మూతులు కలిసిన ముచ్చట్లు, చేతులు కలిసి సప్పట్లు.
ఆ
ఈ పోరని తీసిరు, పోరు విన వారేసారు.
ఆ
పారేసి మళ్ళా తలుపులు పెట్టి ఏర్పడకుండా ఎప్పటి వాళ్ళ కచ్చిరి కాడికి వచ్చి, రాజా నీ అరిగడ్డి వల్ల నీ మీసం వంగిపోయే కాలం వచ్చిందయ్యా, నిమ్మకాయ పెడితే నిలుసుండే నీ మీసం అలిగిపోయే కాలం వచ్చింది.
ఆ ఆ ఏయ్ ఆ
అయ్యయ్యో ఓ రాజా దయగల్లా ఓ రాజా,
అయ్యయ్యో
దయగల్ల ఓ రాజా
ఏమంటా చెప్పాలి, నేనెందుకు పోవాలి?
ఏమంటా చెప్పాలి నేనెందు పోవాలి?
ఏమైంది?
ఓ నాది పెద్ద లోకులం, మాది పెద్దగా పోతుంది, మేము రాజులం, మూతి మీద నిమ్మకాయ పెడితే నిలుసుంటది అంటివి.
ఓ ఆ ఆ
మరి కాదా, మేము రాజులమే.
నీ కొడుకు నీ బిడ్డ కడుపు చేసిండు.
ఏయ్ మనిషివాను మరోట అని ఏంది
ఏయ్ ఇంకోసారి అన్నట్టు అయిందంటే నీ ప్రాణం తీస్తా.
ఏ పొట్టిబాడు కావు, నా మాట అబద్ధం అయితే రేపు ఈ గుండ్ల కత్తి కాడ నాలుగుళ్ళ గ్రామ పంచాయతీ కాడి పిలిపించి ఇప్పుడు కొట్టం కాడికి పోయి చూస్తాం.
నాలిక నాలిక రెండు బ్రద్దలు చేస్తా. ఆ ఆ ఆ
దానికి కడుపు లేకపోయినట్టయితే ఈ గుండ్ల కత్తి కాడ నాలుగుళ్ళలో పిలిపించిన తప్పైనట్టయితే లంజముండ నిందెట్లా పెట్టామని కుక్క పీన విలినా మొక్క మీ ఉంచు నేను ఓర్చుకుంటా పో.
ఆ ఆ అబ్బా ఏమంటే ఉండదు ఉండదు.
ఇంతకన్నా సీట్లు ఉంటారు లాడిదానికి మాట్లాడరే ఉన్నా సంతులు ఒక్కలన్నా.
అంటే ఈ ఊళ్ళో ఎన్ని కుక్కలు ఉన్నాయో
కుక్క పోయిన
ఎన్ని కుక్కలు ఉన్నాయో అన్ని కుక్క పీకి.
ఇప్పుడు కెండ చీర బాలాసు నండు వస్తున్నా కేటాకు ఇప్పుడే పోదంప అన్నరా గానా లోపల ఎంబడి పెట్టుకొని అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరడి అల్ల నేరడే అల్లల్లో నేరల్లో
అల్లల్లోల నేరల్లో అల్లల్లోల నేరల్లో అల్లల నేరడి అల్లల్లోల నేరల్లో
ఇయ్య కొట్టం కాడికి వస్తా ఉన్నది.
నరే అల్లల్లోడే
కొట్ల కాడికి అత్త ఉన్నది అల్లల్లో నేరల్లో.
ఒడ్ల కొట్టం కాడికచ్చే వరకల్లా చెల్లె కింద వండుకొని ఉన్నది, అన్నగాడు మీద వండున్నాడు. మీద వన్న పోరగాన్ని బంధువు దరిప వరకల్లా దానికి ఇంతెత్తు కడుపేరు పడుతుంది.
ఆహా.
చూస్తున్నావా
చూడరా పార్కం.
Oh my God.
చూస్తున్నావా కింద సన్నం మీద సన్నం ఈత చెట్టుకు లొచ్చి కట్టినట్టు, హైవే రోడ్డుకు స్పీడ్ బ్రేకర్ వేసినట్టు దాని గర్భం చూడు.
Oh my God.
అయ్యా నానా
Oh my God.
అంటే తప్పు ఆడితే తప్పు మంచ కిందోడెవడే పాప అన్నాడు. పొద్దున్నాక మూడు దున్నవా వచ్చేవారకల్లా ఒకరిని పక్కన పెట్టుకొని పన్నదట పెళ్ళం అని అన్నాడు. సరాయించే వారకల్లా ఆడు మంచం కింద వచ్చాడు. వచ్చేవారకల్లా ఇక ఆడొచ్చి అంటే తప్పు ఆడితే తప్పు మంచం కింద ఉన్నాడు ఎవడే పాప అని మొగడు అడిగిందట. అడుగుతా అది ఇంకా తెలివి కల్లది. అల్ల పిల్లికి నాలుక షేర్లు వచ్చిరని నల్లిరవతానికి వచ్చి పన్నర్ర కొల్లి అన్న అన్నదట. నీ బిడ్డ పంట తప్పు లేదు కానీ నేనంటే తప్పు వచ్చిందట.
ఏయ్.
ఇవాళ దాకా నా రక్తంలో నీతి తప్పది, నా రక్తంలో నీతి తప్పితే నా పిల్లగండ్ల రక్తంలో నీతి తప్పుతుంది వంటివి. నీ జాడే ధనాల జాడ వాడతావు చూడడు చూడు.
శివ శివ.
ఏం మీరు బతకదిగో.
అగో రాజు ఏం చేసిండు? ఎవని బిడ్డ ఉన్నది, ఎవని కొడుకు ఉన్నాడు? అగో మత్తలేని కులంలో కూడా మత్త తెచ్చే ఆడోళ్ళు ఇల్లున్నారు. ఇగో వజ్రాల వద ఊసేత పట్టేను, ఇగో వజ్రాల వద ఊసేతలు పట్టేనా.
చల్పై
పెడతాన్నాడు వజ్రాల వైదపుర చెదగూడ కొడతామున్నాడు. ఎవని బిడ్డ బిడ్డ ఉన్నది, ఎవరి కొడుకు కొడుకు ఉన్నారు. బాబా గారి ముండ కొడుకురా, పట్టు గారి ముండ కొడుకురా, దాని మీద మన్ను వాడ, దాని మీద దుమ్ము వాడ, వజ్రాల వైదం చేతలు పట్టి కరకర కర గొంతులు కొత్తుంటాను.
ఆగో అబ్బో అంటే ఆగాడు పంటలేవాడు కూటిగల్ల మొగడు రోటి కుద్దిండట.
జరుగు.
ఆగా నీకన్నా తెలివి ఉన్నదా?
ఎందుకు
నా పోరి కనతందుకున్నది ఇంకా పెంచతందుకున్నది. ఇప్పుడు ఈ పోరగాళ్ళు చంపితే రేపు లోకం ఏమంటారు? మంచి సంతులు వాడకట్టోళ్ళు ఇగో ఉంచుకున్నదాని మాట పట్టుకొని పెంచుకున్న కన్న పోరగాళ్ళ చంపిండు అని లోకం అంటారు. ఈ కత్తికి నెత్తురు అంటుతే మా కడుపుకు నెత్తురు తలుగుద్ది. నువ్వు పోరగాళ్ళ చంపద్దయ్యా.
మరి నేను ఏం చేయాలి? దాన్ని చంపుతానే.
ఇగో నీ కత్తికి నెత్తురు అంటద్దు. మన ఊరు లోపల కటిక చెల్లప్ప కొడుకులు ఉన్నారు ఏడుగురు ఏమైనా కటికొళ్ళు. కలగూర సత్యం అన్నది కటిక చెల్లప్ప కొడుకులు ఏడుగురు కటికొల్ల కప్ప చెప్పు. కానరాని గట్లు కౌశల్య కొండల కరకర గొంతులు కోసి కత్తికున్న నెత్తులు పట్టుకరమ్మను. అప్పుడు మేము నొట్టికి బొట్టు పెట్టుకున్నప్పుడు మా మనసుకు శాంతి, ఈ కథకు విశ్రాంతి కలుగుద్దయ్యా ఓ రాజవరియా.
ఎంతైనా చూసినవా ఓ నాదా, ఓ కరణున్నావు పెంచనున్నావు, అగో ఎప్పుడైతే చూసినవా ఈ కత్తికి రక్తం అంటద్దు అని ఎప్పుడైతే వాళ్ళకిందో, ఓ బాబా చూసినవా అగో నీ అంత బుద్ధిమంతురాలు ఎవరు లేరే అని.
ఆ నన్ను నమ్ముకో, నన్ను నమ్ముకో, నీ సంసారము ఆ ఉన్నదమ్ముకుంటాడా? ఇటువంటి మాటలు మాట్లాడితే చేతుల్లో ఏం పెట్టబుద్ధి కాదు నాకు.
పెళ్ళ నమ్మి సంసారం చేస్తా.
నేను చేయబట్టే ఈ అడిగింత వానలు వచ్చాయి, పత్తులు వండుతున్నాయి.
ఆరు వేలు వస్తానయా?
అందరికి పింఛన్లు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి గెలిచిండు, నేను చేయంగానే
నువ్వు
మీరు అట్టుకనే పోతారా పిరిబాసులల్లా?
అంటే అప్పుడు నన్ను విడిచిపెట్టి అందుకే తిరిగినావు నువ్వు,
ఇటువంటి మాటలు అచ్చరాని మాటలు మాట్లాడితే రేవంత్ రెడ్డిని ఉంచుకొని అయినా కానీ పిరిబాసు లేకుంటే చెత్త మీకేమనుకుంటారు?
నన్ను ఎర్థం చేస్తావే నువ్వు అని ఎప్పుడైతే వలికిండో అగో సరే మంచిదా అని అగో ఏనాడు కనుక ఏడుగురు కట్టిక వాళ్ళని పిలిచి, ఒరే కటికిలాలా కొడుకులాలా మీరు ఏడున్నారా? అగో ఎవరి బిడ్డ ఉన్నది, ఎవరి కొడుకు ఉన్నారు? అగో దండరెక్కలు కట్టుకొని కరకర కరకరాల గొంతులు కొయ్యర్రా అని ఎప్పుడైతే పలకంగానే అగో ఏడుగురు కటిక వాళ్ళు రామ రామ కోదండ రామ కోదండ రామ, అయ్యో రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ కోదండ రామ కోదండ రామ
యో ఏడుగురొక్క కటిక వాళ్ళు కోదండ రామ,
ఏడుగురొక్క కట్టే వాళ్ళు కోదండ రామ
యో ఏడుగురొక్క కటిక వాళ్ళు కోదండ రామ.
ఏడుగురొక్క కట్టే వాళ్ళు కోదండ రామ.
ఏడుగురు కటికళ్ళు ఎప్పుడైతే వచ్చిండ్రో పిల్లగాన్ని అటువంటి ఆ బిడ్డను కళ్ళ తోడు చూసి,
అయ్యా
ఓ పాపగారి ఉండ కొడుక, వట్టికారి ఉండ కొడుక, ఓ ఏనాడు కనుక చెల్లాను చూడకుండా పాపం చేసినవరు నువ్వు,
శివ శివ, ఎంత మాట ఎంత మాట
నడువురి.
పాపగారి ఉండ కొడుక ఇక నేను అడుగుర్రా మిమ్మల్ని కరకర కరకర కర గొంతులు కొత్తవురా
అని ఇద్దరు విలగల్ల పట్టుకొని కొయ్యి కొయ్యి అంటే కన్న తల్లి సనరొమ్ము కొత్తరు కటిక కులం. కట్టిక సుట్టం లేదు, కట్టుకొని నెనరలేదు. పాపకారం ఉండ కొడుకులు కానరాని గట్టు కౌశల్య కొండల్లో తీసుకొచ్చిండు. కనకలమ్మ బండ వీర బండ పెట్టి వండి కొయ్యంగ జీగంజి వత్తరు మీ పానంది అంగ మనసులు తలుచుకోండి బిడ్డ అనేవారకల్లా పురుడెళ్ళక ముందు మా అవ్వను పోగొట్టుకున్నాము. ఇప్పుడు మా కన్న తండ్రి మర్వన్న అయిపోయిండు. తల్లి చచ్చిపోతే తండ్రి మర్వన్నోడవుతాడట. ఇళ్ళ మా బతుకు గింత కచ్చే శంకర నువ్వే మమ్మల్ని కాపాడినోనివి కావాలి అని పదేళ్ల పబ్బతి పట్టుకొని ఎట్లా వేడుకుంటున్నారు? ఓం బోలా శంకర హర
హర హర ఓం శివ శంకర.
ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర.
అయ్యో హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర.
తలుచుకోరి.
జంగమ వేషము వేసి గంగను జడలో దాసి గంగను దోచిన జంగమ దేవరా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
చీకటి వెన్నెలలోన పూసిన పూల ముఖమా చీకటి వాపి వెలుగులు
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
చేతుల శూలము బట్టి మెడలో నాగును చుట్టి భక్తుల బ్రోచే భోళా శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
మార్కండేయుని గని శివ లింగములో ఉదయించి కాలుని దుంచి బాలుని బ్రోచిన
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
శివశంకర అభయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివ శంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
కైలాస శిఖరాన నీ ఉంటివి, ఆ కైలాస శిఖరాన నీ ఉంటివి, కలియుగమందు ఇలలోన మేముంటిమి.
శివ శంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
నీ ఉండే శివపురము చేరేదెలా, ఆ నీ ఉండే శివపురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా.
శివ శంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ గౌరీశ్వర, ఓ గంగాధర,
ఓ గౌరీశ్వర ఓ గంగాధర
ఓ నిఖిలేశ్వర, ఓ అఖిలేశ్వర,
ఓ నిఖిలేశ్వర ఓ అఖిలేశ్వర.
కరుణించి కాపాడు కరుణాకర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
కాళ్ళున్న రాలేను నీ లోకము, ఆ కాళ్ళున్న రాలేను నీ లోకము, ఈ కనులున్న కనలేను నీ రూపము.
అరే
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
నిర్మల నా హృదయ కోవెలలో ఆ నిరతము మనసార భజింతురా.
శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
గౌరమ్మతో పోటీ చేశావయ్యా, ఆ గంగను తలపైన నిలిపావయ్యా.
శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
గణనాయకుని తండ్రి నీవేనయ్యా,
నీవేనయ్యా
గణనాయకుని తండ్రి నీవేనయ్యా, మా గణ ఆపదల తీర్చరావేమయ్యా.
శివశంకర భయంకర ఓ పాప వినాశన పరమేశ్వర.
శ్రీకామిని తారకారుణ్య ధారణ అంకుర సంసార నిర్వాప గర్వాప ఏ పాప సేవించు మారించు డెందంబులెన్నియును విషారంబులు లేక నీ పేరు చెప్పంగా నిలువెల్ల నా మనసు పొరని పొంగించే దేవా శంకర. రవీంద్ర అగ్నినేత్ర రాణికా శ్రోత్ర శ్రీకంఠు సర్వేశ శ్రీశంభ ఈశ భవాని ముల్లోక భక్త గణాశ కాశీ విశ్వేశ్వరాకార హస్తీశ్వర నందివాహన నాగభూషణ గౌరి మనోహర గంగజటాధర నీలకంఠ నిత్య సచ్చిదానంద స్వరూప ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ హర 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 మహాదేవ శంభో శంకర పార్వతీపతియే నమః.
అగో ఏడుగురు కటిక వందు రామ, ఏడుగురు కటిక వందు రామ, ఏడుగురు కటిక వందో ఇయో కటికాలు అయితే ఇయో లేపుతా ఉన్నారు రా, ఇయో గిర్ర గిర్ర కటికాలు రా, ఇయో తింపుతా ఉన్నారు రా. ఏడుగురు కటికొల్లు కదా ఎప్పుడైతే కటికాలు దింపంగానే
ఊగని గంటలు ఊగినై మోగని గంటలు మోగినై మిన్ను కావురు గప్పింది మినుగుల్ల వర్షం కురిసింది పట్టవాటిని సుక్కలు జల్లు వరంగా. శంకరుడు కళ్ళ చూసిండ్రు బిడ్డలార నేనిచ్చిన సంతాన ఫలము ఆవగింజంత ఆయుసుంటే బీరగింత పిశాచి దెంగ పొంది బిడలార మీ యొక్క ప్రాణం కాపాడుతానని గోరెడు బండారు చేత పట్టి కటికొల్ల ఖడ్గాల మీద కొట్టిండు.
ఇక మెడల వీడారో ఎత్త ఉంటారు, ఇయో మెడల వీడారో ఎత్తన ఉంటాను,
నా మెడ లోపల పూల దండలు పడుతున్నాయ్యో.
ఇయో చేతుల వీడారో ఎత్తన ఉన్నారు.
చేతికి శరండి కడియాలు,
చేతుల విడ వేస్తుంటే చేయండి కట్యాలు పుడుతున్నాయి. వాళ్ళు కళ్ళ వినారో పెత్తన ఉన్నారు,
కాళ్లకు కడియములు,
కాళ్ళ విన పెడుతుంటే కాళ్ళన్ని కడియాలు పుట్టబట్టే.
కొట్టి కొట్టి కటికోలు నెరిపడ్డరు గాని ఏడ నరుకుతాడ భూషణాలైతన్నాయి గాని వాళ్ళ ప్రాణం పోతలేదు.
ఆ ఆ ఆ
కొడుకా మీరు సత్యవంతులు, మీ పానవది అన్నంటే మా నుంచి కాదు.
ఆ ఆ
కానీ ఒక్క మాట, మీరు బతికినట్టు ఇడిచిపెట్టినట్టు మీ తండ్రికి తెలిస్తే మమ్మల్ని బతకనీయడు, ఆ భోగంది మమ్మల్ని బతకనీయడు.
ఆ
ఎక్కడన్నా ఏ రాజ్యం అన్న పోయి ఏ షట్టు సాటునన్న బతుకుండ్రి.
ఆ
కాకిని కొట్టి కాదని పిత్తము, లేడిని కొట్టి లేదని పిత్తమా అని అడవి లోపల కొండగొర్రెను కోసిండ్రు.
ఆ
దాని రక్తం రాగి సర్వల్ల పోసుకున్నారు. కాకిని చంపారు. కాకి కనుగుళ్ళు పట్టుకొని ఎప్పుడు కనుకనేమి రాజుల కచ్చేరి కాడి కచ్చి రాజుకు చూపియంగా రక్తమంతా ఎర్రగానే ఉంటాయి, పాలన్నీ తెల్లగానే ఉంటాయి, ఎవడు ఏర్పాటు చేయడు.
ఆ ఆ ఆ
నా బిడ్డ నా కొడుకు చచ్చిండు పీడ వాసిందని ఆయన అనుకున్నాడు. కట్టుకున్న నెత్తురు బొట్టుకు పెట్టుకున్నారు భోగం వాళ్ళు. మిగిలిన రక్తం మిద్దెల మీద చల్లుకొని సత్యం చచ్చిపోయినరు బిడ్డ. లంజ కొడుకు చచ్చిపోయిండా, లంజ చచ్చిపోయింది. ఇక మన పీడ వాసింది, కొడుకు ఊసింది. ఇక మోతుకు మూడాకులు అన్నట్టు వానితోటి మనమే ముగ్గురం ఉందాం అని భోగం సుగుణమ్మ భోగం కళావతి ఆ రాజు సంబరపడకుంటా లోగిళ్ళల్లో ఉండని నా అడవి లోపల ఇద్దరు పిల్లలే అవ్వా.
ఓయ్
అవ్వలేకపాయే అయ్యలేకపాయే, అవ్వ తోడ పుట్టిన అన్నదమ్ములున్నా మేనమామలున్నరా అని మేనమామలింటికి పోదుమే అవ్వా.
ఓయ్
భగవంతాకే దిక్కు లేకపాయే, ఆవు సాటుకు పోతే ఆవు దన్న కాలం వచ్చే, లేక సాటుకు పోతే లేకదన్న కాలం వచ్చే, ఎవరిళ్ళ పొంటి పోయి బతుకును భగవంతా అని అన్నగాన్ని ఎంబడి పెట్టుకొని ఏడుచుకుంటారంగ ఏడు చింతల పైలగలిచింది.
ఆ ఏయ్
అన్న కొంగు పట్టుకొని బిచ్చానికి పోతా, ఏ తల్లి అన్న కలిగిన తల్లి కంకెడు పోటేయకపోతుందా, ఎవరన్న గింత గంజి పోయకపోతారా అని కుమ్మరోళ్ళ ఇంటికి వచ్చింది.
ఆ ఆ ఆ
కుమ్మరి మాదేవునికి దండం పెట్టంగా కుమ్మరి మాదేవు అటువంటి ఒక్క గుండు చిప్పిచ్చిండు, ఓ గురిగిచ్చిండు.
ఆ ఆ ఆ ఆ
ఆ చిప్పకాడు ముంత పట్టుకొని బిచ్చానికి ఎట్లా పోతున్నది యాకన్నవి.
రామ
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
లోక బంధువులారా చూడండి జనులారా,
లోక బంధువులారా, చూడండి జనులారా.
లోక బంధువులారా చూడండి జనులారా.
ఎలా రాసిన రాత ఎడిసి,
ఇగో అవ్వ
చల్లగా బతుకు బిడ్డ నూరేళ్ళు.
అయ్యో ఎలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు, ఎలా రాసిన రాత,
ఏసిన తప్పబోదు ఎలా రాసిన రాత,
అయ్యో ఎడిసిన తప్పబోదు, ఎలా రాసిన రాత,
ఏసిన తప్పబోదు ఎలా రాసిన రాత,
కలము రాసిన రాత కడిగిన తప్పబోదు, కలము రాసిన రాత.
కలిగిన తప్పబోదు కలము రాసిన రాత.
ఓ అవలాల మీద పొట్టి వస్తున్నవ్వ మీ దగ్గర,
అందున్నా
మీ దగ్గర వంద ఉన్నా గాని యాభై ఉన్నా గాని ఓ అవ్వ మీ దగ్గర ఉన్నా గాని నా కొంగులో పడేయండ్రే అవ్వ.
అయ్యో ధనకర్త దాగవోడు ఉరుముల్లే ఆగవోదు, ధనకర్త దాగవోడు
అయ్యో సూదు ముల్లే ఆగబోదు, దానకర్త దాగబోడు.
ఉరుముల్లే ఆగవోదు, ధనకర్త దాగవోదు.
ఓ దేవుడను ఏమి రాత రాత్రివి దేవుడా, ఓ దేవుడా,
అయ్యో రామ నువ్వే రామ అయోధ్యపతి రామ, రామ నువ్వే రామ
యో రామ నివే రామ, అయ్యో జయపతి రామ, రామ నివే రామ,
అయోధ్యపతి రామ, రామ నువ్వే రామ.
వెంకటేశ సంకటేశ ఎడనున్నావు శ్రీనివాస, వెంకటేశ సంకటేశ
ఏడవన్ను శ్రీనివాస వెంకటేశ సంకటేశ
అంజనేయుల స్వామి నీకు అది కత్తాలేనా తండ్రి, అంజనేయుల స్వామి నీకు
అదిగత్తాలేవ తండ్రి అంజనేయుల స్వామి నీకు,
నేను అది కత్తాలేనా తండ్రి, అంజనేయుల స్వామి నీకు
అదిగత్తాలేవ తండ్రి అంజనేయుల స్వామి నీకు.
నేను చిన్ననాడే యాది ఎస్తి ఓ షిరిడి సాయిబాబా, చిన్ననాడు యాది ఎస్తి
ఓ శ్రీ సాయిబాబా చిన్ననాడే అది చేసి
నేను మదిలో యాదికి ఎస్తిని మణికంఠ స్వామి నిన్ను మదిలో యాదికి ఎస్తిని
మణికంఠ స్వామి నిన్ను మదిలో యాదికి చేసి.
నా రాతరాల పాలుగాను అవలాలో ఓ దేవుడా
అయ్యో రామ నిర రామ అయోధ్యపతి రామ రామ నిర రామ.
ఓ కలి ఓ నానా కలి
ఓ కలి ఓ నానా కలి,
ఓ అవ్వ కలి ఓ అయ్యా కలి
ఓ కలి ఓ అయ్యా కలి,
అయ్యో దానము చేసడి ఓ తల్లులారా
తను ఎసటి ఓ తల్లులారా
మీరు దాన వల్లగా అయ్యో మీరే అయ్యరా.
జయరా.
ఆ బిడ్డ చూసిన పుష్పలత ఉన్ను అన్నగాడు ఇద్దరు కలిసి ఎప్పుడైతే అధ్వాన పడి లోపల నుంచి ఎప్పుడైతే పోతున్నారో మారాట పాడుగాను నేనేం చెయ్యాలని అటువంటి ఏనాడు కనుక ఇద్దరన్న తమ్ములు అటువంటి అన్న చెల్లెళ్ళు కలిసి అగో అద్దువాన పడి లోపల అగో అడిగి తొవ్వలు పట్టుకొని అడిగి వాళ్ళు పట్టుకొని ఎప్పుడైతే పోతున్నారో.
ఓ ఆ.